పదకొండవ శ్లోకము. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఈ శ్లోకంలోని మొదటి నామము నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. ఇది అమ్మవారి ఇరవై ఏడవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చప్యై నమః అని చెప్పాలి. నిజ అంటే తన యొక్క, సల్లాప సంభాషణ యొక్క, మాధుర్య తీయదనము చేత, వినిర్భర్సిత విశేషముగా లేదా అధికముగా అదలింపబడిన లేదా తిరస్కరింపబడిన, కచ్చపి కచ్చపి అని పేరుగల వీణగలది. అమ్మవారి పలుకులు అమృతపు చినుకులు. సంభాషణలోని తీయదనము మకరంద మాధుర్యాన్ని మించి ఉంటుంది. సంగీతాన్ని పలికించే వీణా వేణురవాలు కూడా ఆ మాటల మాధుర్యానికి సాటిరావు. ఆ వీణ సాక్షాత్తు సంగీత సాహిత్య అధిష్టాత్రి అయిన సరస్వతీదేవి వీణ అయినా సరే అంతే. సంగీత వాయిద్యాలు అక్షరధ్వనులు పలికించగలవు గాని స్పష్టంగా అక్షరాలను మాటలను పలికించలేవు. చివరకు చిలుకలు మొదలైన పక్షులు కూడా మాటలలాగా అనిపించేటట్లు ప పలుకుతాయి. కానీ అసలు మాటలను యథాతథంగా పలకలేవు. మామూలు మాటలనే పలికించలేనప్పుడు అమ్మవారి మాటలను పోల్చడానికి ఎలా సాటి వస్తాయి? కచ్చపి అనేది సరస్వతీదేవి యొక్క వీణ పేరు. అలాగే విశ్వావసు వసువు వీణ పేరు బృహతి, నారదుని వీణ పేరు మహతి, తుంబురుని వీణ పేరు కళావతి. కచ్చపి అంటే తాబేలు అని అర్థము. వాటి మధ్య దండం ఉంటుంది. ఈ దండంపై వీణను మీట తీగల క్రింద మెట్లు ఉంటాయి. ఇది చూడ్డానికి తల జగన భాగము ఆ రెండు వెన్నెముక దండంతో కలిపినట్లుంటుంది. సరస్వతీదేవి కచ్చపి వీణపై వాయించే స్వరాల మాధుర్యాన్ని కూడా మించిన సల్లాప మాధుర్యం గలది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలో రెండవది చివరి నామము మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఇది అమ్మవారి ఇరవై ఎనిమిదవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయై నమః అని చెప్పాలి. మందస్మిత చిరునవ్వు యొక్క, ప్రభాపూర నిండిన కాంతి ప్రవాహమునందు, మజ్జత్ మునకలిడుచున్న, కామేశ శివుని యొక్క, మానస మనస్సు కలిగినది. అమ్మవారి అందాన్ని చూస్తేనే అయ్యవారు ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. ఇక అమ్మవారు నవ్వితే వేరే చెప్పాలా? అమ్మవారు అంటే ప్రకృతి యొక్క అందాన్ని చూసి తట్టుకోలేక పరమేశ్వరుడు కన్ను కొడతాడట.
పరమేశ్వరుని ఎడమ కన్నైన చంద్రునికి శుక్లపక్షంలో క్రమక్రమంగా పెరుగుతూ పూర్తిగా విచ్చుకుని పూర్ణిమ కృష్ణ పూర్ణిమగా, కృష్ణపక్షంలో క్రమక్రమంగా తగ్గుతూ పూర్తిగా మూసుకొని అమావాస్య అనేవి రావడానికి ఇదే కారణము. అయితే పరమేశ్వరుడు పెద్ద పన్నాలో వాడు కాబట్టి ఆయనకు కన్ను కొట్టడంలో పదిహేను రోజులు కన్ను మూసే ప్రయత్నానికి, పదిహేను రోజులు కన్ను తెరిచే ప్రయత్నానికి పడుతుందన్నమాట. అమ్మవారి నవ్వును గూర్చి ఆదిశంకరులు సౌందర్యలహరిలో అమ్మవారి ముఖచంద్రుని నుండే వెలువడే నవ్వు అనే వెన్నెలను త్రాగిన చకోర పక్షులు ఆ వెన్నెల ఆ అత్యంత మధురంగా ఉండడంతో నాలుక ఇంకో రుచిని చూడడానికి కూడా వీల్లేకుండా మొద్దుబారితే అప్పుడు కాస్త మళ్ళీ పుల్లటిదేమన్నా తింటే గాని నాలుక మళ్ళీ రుచులు తెలుసుకోలేదని ఆ పక్షులు చంద్రుని వెన్నెలలు అనే అన్నపు వెన్నెలలు అనే అన్నపు గింజను త్రాగాయి అని స్మిత జ్యోత్స్నాజాలము కంచి కథియా అనే శ్లోకంలో వివరిస్తారు. అమ్మవారి చిరునవ్వు అనే కాంతి ప్రవాహములో మునకలిడుతున్న శివుని మనస్సు కలిగినది అని ఈ నామానికి అర్థము.